Hello friends, ఈరోజు వీడియో వచ్చేసి కొబ్బరి, టొమాటో, పల్లీలు ఇవేమీ యూజ్ చేయకుండా ఇడ్లీ దోశల్లోకి అదిరిపోయే పచ్చడి చూపిస్తాను. ఈ పచ్చడిని మా ఇంట్లో అందరూ ధనియాల పచ్చడి అని పిలుస్తారు. కానీ దీనికి ఈ పేరు ఎందుకు వచ్చిందో అర్థం కాదు. ఈ రెసిపీ చూశాక మీకేమైనా తెలిస్తే చెప్పండి మరి నాకు. ఈ పచ్చడికి అన్నీ కరెక్ట్ కొలతల్లో వేస్తేనే రుచి బాగుంటుంది. అందుకని ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్తో చూపిస్తున్నాను. మీరు ఇలానే చేసి మీ ఇంట్లో వాళ్ళతో వాహ్ వాహ్ అనిపించుకోండి. మరి మరి లేట్ చేయకుండా let's start the recipe. First ప్యాన్లో one spoon oil, one fourth cup గట్టి శనగపప్పు వేసి మంట లో ఫ్లేమ్ మీద ఉంచుకుని వేగించుకోవాలి. ఇప్పుడు చేస్తున్న కొలతలు త్రీ టు ఫోర్ మెంబర్స్కి సరిపోతాయి. ఈ శనగపప్పు కొద్దిగా వేగాక పొట్టు మినపప్పు వన్ ఎయిత్ కప్ వేసుకోవాలి. రెండు ఒకేసారి వేసినట్టయితే గట్టి శనగపప్పు వేగడానికి లేట్ అవుతుంది, మినప్పప్పు త్వరగా వేగిపోతుంది. అందుకు కొద్దిగా శనగపప్పు వేగిన తర్వాతే మినప్పప్పు వేసుకోవాలి. ఒకవేళ పొట్టు మినప్పప్పు లేకపోతే మామూలు మినప్పప్పు వేసుకున్నా పర్వాలేదు. ఈ రెండు కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకుని నెక్స్ట్ ఒక ఫోర్ టు సిక్స్ ఎండుమిరపకాయలు, వన్ స్పూన్ ధనియాలు వేసి పప్పులన్నీ కూడా దోరగా అయ్యే వరకు వేగించుకుని స్టవ్ ఆఫ్ చేసేసి వేరే బౌల్లోకి తీసుకుని చల్లారనించుకోవాలి. ఒకవేళ కొంచెం కలర్ కానీ ఎక్కువ వచ్చినట్టయితే వెంటనే పప్పుల్లోకి కొద్దిగా వాటర్ వేసేసేయండి, మరి ఇంకొంచెం డార్క్ కలర్ రాకుండా ఉంటుంది. నెక్స్ట్ మిక్సీ జార్లోకి చల్లారిన పప్పులు వేసి ఒక రెండు ఎండుమిరపకాయలు పక్కన పెట్టుకుని కారం చూసి వేసుకోవటానికి మిగిలిన ఎండుమిరపకాయలు వేసేసి కొద్దిగా చింతపండు, బెల్లం తీపి ఎక్కువ ఇష్టపడే వాళ్ళు అయితే వన్ స్పూన్ బెల్లం వేసుకోండి, లేకపోతే కొద్దిగా తగ్గించి వేసుకోవాలి. Next one and half spoon salt వేసి ఒకసారి గ్రైండ్ అనుకుని వాటర్ వేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి పల్చగా ఉంటేనే బాగుంటుంది. సో కన్సిస్టెన్సీ చూసుకుని ఇలా ఉండేటట్టు అడ్జస్ట్ చేసుకుని తాలింపు వేసుకుంటే టేస్టీ టేస్టీ ధనియాల పచ్చడి రెడీ. ఇడ్లీ దోశల్లోకి ఈ పచ్చడి చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. నేను చూపించిన ఈ పచ్చడి రెసిపీ మీకు నచ్చినట్టు అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.